మేడం మీ పేరు?
నున్న లలిత, అశ్వారావుపేట.
అశోక్. ఎవరున్నారు మేడం?
మా అబ్బాయి మార్ని సురేంద్ర.
ఆయన లో చనిపోయినారు.
అవునండి, మా అబ్బాయి.
మీ అబ్బాయి అండి? ఏ ఎలా జరిగింది మేడం?
తెలీదమ్మా, తను కింద బ్లాక్కి దింపారంట, వేరే అతను రాలేదని.
ఉమ్,
ఈ అబ్బాయి ఏమో అక్కడికి వెళ్ళాడు, అక్కడ పని లేదు, ఈయన అసిస్టెంట్ మేనేజరు అయినా అక్కడ పంపారు.
ఉమ్, ఉమ్.
ఆ టైంలో ఇలా ఇలా జరిగింది ప్రమాదం.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారండి ఆయన?
ఎనిమిది సంవత్సరాలు
ఎనిమిది. పిల్లలు ఉన్నారండి? మ్యారేజ్ అయిందండి?
మ్యారేజ్ అయిందండి. బాబు పాప, చిన్నపిల్లలండి.
అవునా? ఓకే.
తనకి తండ్రి లేడు.
మీకు ఎలా తెలుసు?
చిన్నప్పుడే నా దగ్గరే పెరిగాడండి. నేనే పెంచి పెళ్లి చేశాను.
మీ దగ్గర లేనప్పుడు ఇక్కడికి వచ్చారా?
ఇక్కడ జాబ్ చేసుకుంటున్నారండి.
ఇంకా వేరే ఉన్నారండి పిల్లలు? సురేంద్ర గారు
సురేంద్ర గారికి బాబు పాపనండి, భార్య.
ఆయన కాకుండా ఇంకా ఉన్నారు అన్నాను.
వాళ్ళ అమ్మగారు ఉన్నారండి.
ఏంటమ్మా విషయం? చూసారు బాడీని చూసారు ఇంకా లేదు?
అది చూసామండి రాత్రి.
ఎన్నింటి తెలిసింది మీకు జరిగిందని, అదే చనిపోయారనే విషయం?
చాలా లేట్గా తెలిసిందండి, ఇన్ఫార్మ్ ఇవ్వలేదండి. అసలు మా బాబు ఇంకో చెల్లిగారి బాబు ఇక్కడే ఉంటే ఆయన ఆడికెళ్ళిన లోనికి వెళ్ళడం లేదండి. అలా ఎటు ఇన్ఫార్మ్ ఇవ్వలేదు. మా బాబు వెళ్ళి తెలుసుకుని అప్పుడు చెప్తే ఇప్పుడు బయలుదేరి వచ్చామండి అశ్వారావుపేట నుంచి. అక్కడి నుంచి ఇక్కడికి మూడు వందల కిలోమీటర్లు.
అశ్వరావుపేట నుంచి వచ్చారు. ఫ్యామిలీకి వేరే ఆధారం ఏమైనా ఉందండి?
ఏమీ ఆధారం లేదండి, ఈ జాబు మీదే ఆధారపడిపోతుంది.
ఈయన నేను మాట్లాడారండి కంపెనీ వాళ్ళు? ఇంకా లేదు. కంపెనీ వాళ్ళు ఏమైనా మాట్లాడారా?
ఇంకా ఏం మాట్లాడంటే తెలియదండి,
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదండి. జీవితమే అయిపోయింది. వాళ్ళు ఏమి ఇస్తే మాత్రం ఏం వస్తుంది? వాళ్ళకి వృత్తి, ఇద్దరు పిల్లలు, భార్య, తల్లి, వీడి మీదే ఆధారపడి ఉంది.
మీ ఊరు సార్?
నా పేరు కోటేశ్వర, పరవాడ.
పరవాడ.
పరవాడ. మా బ్రదరు రామచంద్ర, కజిన్ బ్రదర్ చిన్నాడండి.
బ్రదర్ అంటే పెద్ద చిన్న ఆయన?
మా కజిన్ బ్రదర్ చిన్నాన్నగారు అబ్బాయి, తమ్ముడు అవుతారండి నాకు. పరమలో చేస్తున్నారు. ఇతను రాత్రి మేము Ramachandra,
పేరేంటి sir? Ram.
B N Naga Ramachandra, B N Ramachandra, B N Ramachandra.
Age అండి? Age age
Age age forty two forty four అనుకుంటా.
ఏంటి సార్, ఏం జరిగింది, ఎలా జరిగింది?
ఎలా జరిగిందంటే రాత్రి ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో మేము అక్కడికి అచ్యుతాపురం చర్చికి వెళ్ళడం జరిగిందండి.
ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఏంటనేది మాకు ఇన్ఫర్మేషన్ తెలియలేదు.
ఉమ్,
అయిన తర్వాత మేము ఇక్కడికి లేదు బాడీలన్నీ ఇక్కడికి వెళ్తున్నాం. అప్పుడు కూడా మాకు కన్ఫర్మేషన్ లేదండి.
ఉమ్,
ఏదో మాకు ఎప్పుడైతే అతని నుంచి ఫోన్ రాలేదు ఏం రాలేదు అనేటప్పుడు భయపడి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అనకాపల్లి వెళ్ళండి మీకు అక్కడ బాడీలు పంపిస్తుంటే ఇక్కడికి వచ్చి వెయిట్ చేసాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పన్నెండింటి వరకు ఉన్న తర్వాత ఇక్కడ ఏం లేదు లేదు మేము కేజీహెచ్కి వెళ్ళిపోయినా అక్కడ పంపించేస్తాం. అక్కడ వెయిట్ చేసాం ఇప్పటి వరకు కూడా.
ఇది రాత్రి పన్నెండు దాకా.
రాత్రి పన్నెండు ఇక్కడ వెయిట్ చేసాం సార్ అనకాపల్లిలో. అనకాపల్లి ఇక్కడ లేదు, కేజీహెచ్ పంపించేస్తున్నాం బాడీలు అనేటప్పటికే అక్కడికి వెళ్ళి వెయిట్ చేసాం. తెల్లవారు కూడా అక్కడ ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ కొద్దిగా రావడం జరిగింది.
ఇక్కడ ఇక్కడే ఉంది ఎంత చేసి బాడీ
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడే ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది.
పోస్ట్ మార్టం అయిందండి?
పోస్ట్ మార్టం అవ్వలేదు, ఏమో తెలియదు సార్. ఇప్పుడు వచ్చాం సార్. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చెప్తారు,
ఏ ఏమన్నారు రాత్రి ఏమైనా మాట్లాడారా కంపెనీ వాళ్ళు?
రాత్రి ఎవరు ఎవరితో ఏం మాట్లాడడం జరగలేదు, ఏం మాట్లాడలేదు ఎవరు కూడా.
కంపెనీ వాళ్ళు ఏం మాట్లాడారు?
ఏం ఇన్ఫర్మేషన్ అనేది లేదు లేదు ఎవరు స్పందించలేదు దీని విషయంలో. మరి ఈ
ఏం చేస్తుంటారండి ఆయన అక్కడ?
అసిస్టెంట్ మేనేజర్ అండి ప్రొడక్షన్లో.
ప్రస్తుతం ఫ్యామిలీ ఉందా?
ఫ్యామిలీ పాప బాబు, పాప పన్నెండు ట్వెల్వ్ ఇయర్స్ పాప, బాబు ఎయిట్ ఇయర్స్.
వాళ్ళు ఎక్కడ ఉంటారండి?
ఉండి కూర్మన్నపాలెం.
ఈయనే ఆధారం మొత్తం.
అదే
బాడీ ఎప్పుడు తెలిసిందండి చనిపోయారనే విషయం?
సరే, కన్ఫర్మేషన్ లేదు సార్. మాకు ఒంటి గంటకి లిస్ట్ పెట్టారనమాట.
రాత్రి రెండు గంటలకు.
అప్పట్లో మేము చూసుకున్నాం. అప్పటి వరకు కూడా మీ కంపెనీ దగ్గర ఉన్నా కానీ అప్పటికి కూడా మాకు ఏం తెలియలేదు. వెళ్ళి ఎప్పుడైతే ఫోన్లో స్పందించలేదు, కంపెనీ దగ్గరికి వెళ్ళి ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత బయట నిలబడి చూడడం తప్పించి ఏం చేసేది ఏం లేదు. అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు. ఏది బళ్ళు వెళ్తున్నా వస్తున్నా వెళ్తున్నా వస్తున్నా తప్పి ఏం తెలియలేదు. ఈ బాడీలు కూడా అక్కడ కూడా మాకు చా చూపించేవారు కాదు ఎక్కించేటప్పుడు కూడా. హాస్పిటల్కి వెళ్ళిపోమనేవారు.
బాడీని ఎప్పుడు చూసారండి?
ఇప్పుడు చూసామండి సార్, ఇప్పుడే ఇదే చూడడం, ఇప్పుడు చూసాం బాడీ.
ఇప్పుడు ఇప్పుడు ఏది నిన్న జరిగితే బాడీ ఏమైనా బాక్స్లో పెట్టారండి? అదేం లేదు,
సార్ లోపల ఉంది.
లోన ఉంది. వస్తున్నారండి ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ?
నా ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు, మా మా మరదలు, పిల్లలు, మా పెద్దన్నయ్య అందరూ వస్తున్నారు సార్.